సెల్‌ఫోన్ లేకుండా ఓ రోజు. హైదరాబాద్లోని IT ఉద్యోగి సింధు ఉదయం నిద్రలేస్తూనే మొబైల్ తీసుకుని నోటిఫికేషన్లను స్క్రోల్ చేస్తూ రోజు మొదలుపెట్టేది. పని, ఫోన్ కాల్స్, సోషల్ మీడియా ఇవన్నీ ఆమె జీవితమే అయిపోయాయి. ఇంట్లో అమ్మ చెప్తున్న మాటలు, బర్త్డే విషెస్, అమ్మ తయారుచేసే ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏమీ గమనించకుండా గడుపుతుండేది. ఒకరోజు ఫోన్ రాత్రి ఛార్జ్ పెట్టకుండా మర్చిపోయి ఆ ఉదయం బ్యాటరీ డెడ్ అయింది. ఆఫీసుకు వెళ్ళిపోయే టైంలో ఫోన్ పనిచేయడం లేదు. ఆమె మొదటి కాస్త అసహనపడింది. క్యాబ్ ఆర్డర్ చేయలేరు, మెసేజ్ చేయలేరు. కానీ అదే రోజులో చింతించని అనుభూతుల్ని గమనించింది. ఆఫీస్ వెళ్తూ చూసిన వేళాకోళ్ల వ్యాపారి, ట్రాఫిక్లో పాడుతున్న పాన్ వాలా పాట, తన కాలి పక్కన ఆడుతున్న చిన్నపిల్ల, ఇవన్నీ ఆమెను కొత్తగా తాకాయి. లంచ్ బ్రేక్లో మొబైల్ లేకపోవడంతో సహోద్యోగులతో నిజమైన సంభాషణ మొదలైంది. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి అమ్మ చెరిగిన కాఫీ రుచి, ఆమె కూర్చొని చెప్పిన చిన్నప్పటి కథలు ఇవన్నీ మనసుని తేలికపరిచాయి. ఆ రోజు రాత్రి ఆమె ఫోన్ ఛార్జ్ పెట్టింది గాని తానేనూ పక్కన పెట్టి నిద్రపోయింది. సందేశం: ప్రతిరోజూ మనం చూసే ప్రపంచం చాలా అందమైనది. కొన్ని క్షణాలు సెల్ ఫోన్కు దూరంగా ఉండటం వల్లే నిజమైన ఆనందాన్ని గమనించగలం.